Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. శ్రీ మాత్రే నమః. శ్రీ భువనేశ్వరి మాతకు చీర సారే సమర్పణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆషాఢ మాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని అమ్మవారి సేవకులు వల్లభనేని ఉషా, కాట్రగడ్డ మాధవి, గుర్రం కుమారి, గుర్రం చంద్రావతి ఆధ్వర్యంలోని ఖమ్మం మధురానగర్లోని సాయిబాబా మందిరంలో వేడుకలు నిర్వహించారు. తొలుత భువనేశ్వరి మాత పరివార దేవతా ఉత్సవ మూర్తులకు పంచామృతాలు, పండ్ల రసాలు, పుష్పాలు, పసుపు, కుంకుమ, చందనం, నదీ జలాలతో అభిషేకం జరిపించారు. ఈ సందర్భంగా అమ్మవారిని స్తుతిస్తూ భక్తి గీతాలు ఆలపిస్తూ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి చీరలు, రవికలు, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, మిఠాయిలు, గారెలు, ఇతర తినుబండారాలతో కూడిన సారెను నైవేద్యంగా సమర్పించారు. తోటి మహిళా భక్తులకు సారెను పంపిణీ చేస్తూ అరచేతిలో గోరింటాకును పూజించారు.
సాయిరామ్ అండి అందరికీ. ఈరోజు మేము అమావాస్య సా సారె సమర్పించుకున్నాము అమ్మవారికి. ఆషాఢం ఆషాఢ మాసము భువనేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సారె సమర్పించుకున్నాము. ఇంతమంది మహిళా భక్తులు వస్తారని మేము అనుకోలేదు. ఫస్ట్ మాధవి గారు ప్రపోజ్ చేశారు, ఇలా చేసుకుందాము ఉషా అందరం కలిసి అని. ఓకే అనుకొని పెట్టుకున్నాము. కానీ ఇంతమంది మహిళా భక్తులు వస్తారని అనుకోలేదు. అందరికీ మా ధన్యవాదాలండి.
ఇక్కడ ఇక్కడ ఒక చీర ఉందండి కింద.
భక్తులందరూ మధురానగర్ గొల్లగూడెం రోడ్లోని అమ్మవారి గుడిలో బాగా జరిగిందండి. మేము అంతా ఓ చదువుకున్నాం, సహస్రనామం చదువుకున్నాం. అమ్మవారి లలిత సహస్రనామం అయ్యగారు కూడా బాగా చేయించారండి. బాగా జరిగింది. ఓం సాయిరామ్.
సకలభువనం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల
యాభై రూపాయలు చిల్లర.
భూతానాం దామి గోపహ్వయే శ్రియం మనస కామగోతం వాచ సత్యమశీమహి పశూనాం రూపమన్యస్య విధాయై హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమోసతు గృహే సర్వమాంగ. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. పద్మ నిశంగతిః యా తే హేతిర్వేణుష్టమహస్తే బభూవ తే ధనుః తయా అస్మాన్ విశ్వతస్మయక్షయः పరిభుజః నమస్తే అస్మా భూర్చ మే సుతాచ మే పయశ్చ మే రసశ్చ మే మధుశ్చ మే మధుసమస కృష్ణమసత్యశ్చ మే కృషిశ్చ మే వశశ్చ మే జయశ్చ మే దయశ్చ మే.